నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ మెన్షన్ చేస్తున్నానండి. Kothapet Victoria Memorial metro station, metro pillar number పదహారు వందల ఇరవై రెండు అండి. ఆ పిల్లర్ నెంబర్ దగ్గర ఆపోజిట్లో మీకు నరసింహపురి కాలనీ బోర్డు కూడా ఉంటుందండి. ఆ బోర్డు లోపల ఎంటర్ కాగానే మన షాప్ లెఫ్ట్ సైడ్లో సెకండ్ షాప్ ఉంటుందండి, సుధాకర్ సిల్క్స్. ఈరోజు మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, summer special cotton sarees అండి. చాలా చాలా బాగుంటాయండి. మల్మల్ కాటన్, మలాయ్ కాటన్ అండి. Pure hundred percent cotton, without starch, without iron అండి. జీరో మెయింటెనెన్స్ ఐటము. పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఇది కొంచెం cotton sarees అందరు ప్రిఫర్ చేస్తారు కాబట్టి తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ శారీస్. క్లియర్గా కలర్ కాంబినేషన్స్ క్లియర్గా చూపిస్తానండి. డిఫరెంట్గా ఉంటుంది. Pure cotton sarees, summer special cotton sarees, mulmul cotton, malai cotton అండి. ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ మనం డిజైన్ చూస్తున్నామండి. ఒక్కసారి క్లియర్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. మిగతా అన్ని చాలా డిజైన్స్ ఉంటాయి కూడా అన్ని చెప్పేస్తాను. saree మంచి క్రీమ్ కలర్కి పెసర్ గ్రీన్ కలర్ తోటి saree మొత్తం మనం డిజైన్ తీసుకున్నాం. With contrast maroon colour, green colour, bottle green colour combination తోటి బార్డర్ స్టైల్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, మనం అబ్జర్వేషన్ చేస్తే ప్యూర్ మలాయ్ కాటన్ అండి. Pure hundred percent cotton sarees ఇవి. ఒకసారి పళ్ళు, ఈసారి బ్లౌజ్ క్లియర్గా మనం ఓపెన్ చేసి చూస్తామండి. మంచి ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ సమ్మర్కి కూల్ కూల్గా చాలా చక్కగా ఉంటుంది saree. saree చూడండి ఎంత బాగుంది ఓపెన్ చేస్తే. పళ్ళు వన్ మీటర్ పళ్ళు కాంట్రాస్ట్. ఈ శారీకి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
సపరేట్గా వచ్చింది కదండి బ్లౌజు.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్ పీస్. చక్కటి ఇక్క స్టైల్లో మనం బ్లౌజ్ తీసుకున్నామండి. మనం గ్రీన్ బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం మెరూన్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే
చాలా బాగుంటుంది contrast style.
ఓకే
Saree cost best price అండి, ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్, ఏడు వందల అరవై రూపాయలు. ఇందులో డిజైన్స్ చాలా చక్కటి డిజైన్స్ చాలా ఉన్నాయండి. అన్ని క్లియర్గా చూపిస్తాను, డిజైన్స్ అన్ని కలిపి చూపిస్తానండి. ఒకటే price. Malai cotton sarees, floral print style వస్తుందండి. ఈ డిజైన్లో మరొక grey colour combination, green colour. ఇది ఇక్క స్టైల్ అండి, బ్లాక్లో బ్లాక్ డిజైన్. అన్ని డిజైన్స్ కలిపి చూపిస్తున్నానండి. ప్రైస్ మటుకు ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్. ఏ saree మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఓన్లీ ఏడు వందల అరవై రూపాయలు. సమ్మర్ కాటన్ స్పెషల్ శారీస్ అండి. మెరూన్ కలర్, డిఫరెంట్ కలర్ చూడండి, చాలా బాగుంది. ప్రతి డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ ఉంటాయండి. వైలెట్ కలర్, ఈ డిజైన్ డిఫరెంట్ డిజైన్. ప్రతి డిజైన్కి క్యాట్లాగ్ కూడా వస్తుందండి.
Mango design, చిక్కటి Rama green colour, pink colour combination,
Pink and grey వచ్చినట్టుంది కదండి.
అవును పింక్ అండ్ గ్రే వస్తుంది.
ఓకే
ఇది royal blue with grey colour.
Okay, ఇవన్నీ సెవెన్ సిక్స్టీయా?
Seven sixty rupees మాత్రమే మేడం, ఏడు వందల అరవై రూపాయలు.
ఓకే ఓకే
ఇది ఈ క్యాట్లాగ్ దీనిదండి.
ఓకే,
ఇది మరొక డిజైన్.
కలంకారీ డిజైన్లో వచ్చినట్టుంది ఇది.
అవును,
ఇది బాగుంది,
ఇది చూడండి ఎంత బాగుంది సరే.
చాలా బాగుంది.
సింగిల్ saree కూడా కొరియర్ చేస్తామండి. cotton sarees కదా, మీరు కొరియర్ చేయరేమో ఒక్క చీర తీసుకుంటే అనుకుంటారేమో, అలా ఏం లేదండి. ఒక్క చీర సరే మీకు పంపిస్తామండి. మీకు నచ్చిన కలర్ saree మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Rama green with blue colour, mango design చాలా బాగుంది saree. చిన్న ప్రింట్స్ ఉన్నాయండి, ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి, కొన్ని కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, అన్ని ప్రింట్స్ కలిపి ఉన్నాయండి. ఈ మ్యాంగో డిజైన్లో కలర్ చార్ట్, ఈ మ్యాంగో డిజైన్లో క్యాట్లాగ్, మస్టర్డ్ కలర్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ ఇట్లా క్రాస్ లహరియా డిజైన్ లాగా వస్తుందండి. మిడిల్లో చిన్న బాందిని స్టైల్ తీసుకున్నాం. Violet colour, grey with blue colour combination. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇట్లా మీరు పట్టుకుని ఇట్లాగే మీరు స్క్రీన్ షాట్ పంపించండి. మనకు డిజైన్ కలర్ కాంబినేషన్ క్లారిటీ తెలుస్తుంది కాబట్టి సేమ్ saree మనం డిస్పాచ్ చేస్తామండి. అంటే cotton sarees మనం చూస్తే చాలా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా సేమ్ saree మనం డిస్పాచ్ చేయగలుగుతాం. చూడండి మరొక డిజైన్ క్యాట్లాగ్ చాలా బాగుంటుంది. ఏడు వందల అరవై రూపాయలండి, సెవెన్ సిక్స్టీ రూపీస్. పెట్టుబడులకని చాలా చక్కగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. మరొక design blue with red colour combination, ikat style design. Ikat డిజైన్లో catalogue piece, maroon colour combination కూడా వస్తుంది.
ఇవన్నీ కూడా లోపల బ్లౌజెస్ ఉంటాయి కదండి.
అన్ని విత్ బ్లౌజ్, అన్ని విడిగా సపరేట్ బ్లౌజ్ ఉంటాయి, all with blouse saris.
ఓకే Okay,
Ikat డిజైన్లో మంచి brinjal colour, Rama green colour, small design leaf design వస్తుందండి. Grey with orange colour combination.
చాలా బాగుంది. ఈ డిజైన్లో క్యాట్లాగ్ సెవెన్ సిక్స్టీ రూపీస్ అండి. మరొక design blue with red colour combination. ఈ డిజైన్లో మరొక కలర్ మస్టర్డ్ కలర్. చక్కటి ఫ్లవర్ ప్రింట్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది సార్ ఇది.
ఇది బాగుందండి. లైట్ కలర్లో చాలా బాగుంది.
ఈ డిజైన్లో క్యాట్లాగ్, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
ఇది కూడా మంచి కలర్.
చూడండి క్యాట్లాగ్ ఎంత బాగుంది సార్. Blue colour.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ వచ్చినాయండి.
ప్రతి డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ ఉంటాయండి.
ఓకే
అన్నీ కలిపి చూపిస్తాను కాబట్టి కొంచెం అటు ఇటు వస్తాయి డిజైన్స్.
ఓకే
అందుకని మీకు ఇలా మీ హ్యాండిల్ పట్టిన ఇలా మీరు పంపిస్తారు అనుకోండి, సేమ్ డిజైన్ మనం పంపించగలుగుతాం ఆన్లైన్లో.
ఓకే ఓకే ఒక్కసారి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తారా?
వైలెట్ కలర్
దీనికి ఒక్కదానికి.
చూపిస్తాను చూపిస్తాను అన్నిటికైనా ఓపెన్ చేసి చూపిస్తుంటాను కానీ cotton sarees కదా నేను బ్లౌజ్ మీకు చూపించట్లేదండి.
అవునవునవును.
ఇదిగోండి ఇట్లా ఫ్రంట్ స్టైల్లో తీసుకున్నారు బ్లౌజ్.
ఓకే, చాలా బాగుంది. ఇది హ్యాండ్కి వచ్చేసి చిన్న ఇది లాగా వచ్చింది కదా.
బాగుంటుంది.
ఓకే, బాగుంది.
Black colour,
okay,
Rama green, ఆనంద బ్లూ, ఆనంద బ్లూలో లెవెండర్ కలర్, ఒక డైమండ్ డిజైన్ తీసుకున్నాం.
మంచిగా ఉంది కలర్ కూడా.
సేమ్ క్యాట్లాగ్. ఇది మరొక డిజైన్ అండి, grey with maroon black colour combination, మంచి బ్రింజాల్ కలర్. మరొక చక్కటి డిజైన్ అండి, చక్కగా చిన్న చిన్న లీఫ్ డిజైన్ లాగా ఉంది. saree మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. Rama green with black colour combination. ఈ డిజైన్లో మరొక కలర్ మంచి బ్రింజాల్ కలర్, మంచి ఇక్క స్టైల్ డిజైన్.
Navy blue with red colour, maroon with black colour, కొంచెం డిఫరెంట్ కలర్ అండి, బాగుంది సార్. గ్రే కలర్, ఇక్కడ మెజెంటాకి మస్టర్డ్ విత్ గ్రీన్ కలర్ అండి. Rama green with magenta colour combination. ఒకటి వైలెట్ కలర్, పెసర గ్రీన్ కలర్ అండి, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ వస్తుంది. గ్రే కలర్, డిఫరెంట్ కలర్. మరొక డిజైన్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్. నెమలి పింఛం కలర్ అండి, మస్టర్డ్ కలర్. ఎన్ని ప్రింట్స్ చూస్తున్నా చూడండి, ఎన్ని ప్రింట్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్ చూడండి. అంతా న్యూ స్టాక్ వచ్చిందండి. సమ్మర్ స్పెషల్ శారీస్ అండి. సమ్మర్ కాటన్ చాలా కూల్ కూల్గా ఉంటుందండి. cotton sarees అంటే స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, మంచి ఫ్యాబ్రిక్. మలాయ్ cotton sarees మనం చూస్తున్నాం. బ్లూ కలర్కి విత్ గ్రే కలర్ కాంబినేషన్, మంచి pink shade, Rani pink with grey colour combination, blue colour. మరొక ఇక్క స్టైల్ డిజైన్ అండి, మెరూన్ కలర్. ఈ డిజైన్లో రాయల్ బ్లూ, పెసర గ్రీన్ కలర్. మరొక డిజైన్ అండి, బ్లూ కలర్, మెరూన్ కలర్, చిన్న ఫ్లవర్స్ వస్తుంది. ఇది మరొక డిజైన్, కనకాంబరం కలర్, బ్లూ కలర్. చాలా బాగున్నాయండి ప్రింట్స్ అయితే, మంచి ప్రింట్స్. కొన్ని చిన్న ప్రింట్స్ ఉన్నాయి, కొన్ని పెద్ద ప్రింట్స్ ఉన్నాయి, ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి, ఆల్ ప్రింట్స్ ఉన్నాయండి. Grey colour, మంచి Rama green colour, different colour, Rajasthani print, maroon with black colour, mustard with maroon colour, ఒకటి off white with blue colour combination, off white with blue mango design వస్తుంది, మ్యాంగో ప్రింట్, బ్లాక్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి డిజైన్. పెసర green colour, maroon with black colour, violet colour, ఇక్కడ design blue blue with maroon colour combination, మంచి రాజస్థాన్ ప్రింట్ లహరియా డిజైన్ లాగా వస్తుందండి design. Blue colour, off white with Rama blue colour, mustard with maroon colour, catalogue వస్తుంది. Only seven sixty rupees అండి. మంచి brinjal colour, baby pink, violet with grey colour combination, maroon colour, navy blue catalogue, maroon with black colour, blue colour combination, maroon with black colour, మంచి కలర్ లాస్ట్ కలర్ అండి, Blue with black colour combination చాలా బాగున్నాయి కదండి. Malai cotton sarees number of designs, number of colours చూసాం చూడండి. ఎన్ని కలర్స్ చూసాం చూడండి. శారీస్ చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి. Saree cost only seven sixty rupees అండి, ఏడు వందల అరవై రూపాయలు. మరొక మల్మల్ కాటన్ ఉందండి. ఇప్పుడు మనం చూసినన్ని మలాయ్ కాటన్ అండి. మల్మల్ కాటన్ ఉంది, అది ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఆ వెరైటీ కూడా డిజైన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మరొక ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి. Summer special cotton, mulmul cotton అండి. వితౌట్ స్టార్చ్, వితౌట్ ఐరన్ అండి. చాలా బాగుంటుంది saree. చక్కటి బేబీ పింక్కి మంచి రాజస్థాన్ ప్రింట్లో తీసుకుందామండి విత్ గ్రే కలర్. మంచి baby pink with grey colour combination తోటి ఇలా డిజైన్ వస్తుంది. ఫస్ట్ saree ఓపెన్ చేస్తానండి. మళ్ళీ ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నవి, అన్నీ క్లియర్గా చూపిస్తాను మీకు. saree చూడండి, saree మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందండి. Pink with grey colour combination. ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇక్క స్టైల్లో మనకు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ చీర ఫోల్డింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇది saree ఇలా వస్తుంది కదా, ఇది blouse piece. Saree cost best price అండి, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు. ఇందులో డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ చాలా ఎక్కువ ఉన్నాయి, అన్నీ చూపించేస్తానండి. సమ్మర్ స్పెషల్ శారీస్ ఇది. మరొక డిజైన్ పెసర గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది డిజైన్స్, ఎక్సలెంట్గా ఉందండి designs. Off white with grey colour, same డిజైన్లో blue colour combination, grey with mustard colour combination, lemon yellow, green colour, చిన్న ప్రింట్ అండి, మ్యాంగో డిజైన్ చిన్న చిన్న ప్రింట్ వస్తుంది. మరొక design orange colour, red colour, ikat green, ikat design అండి. పెసర green with blue colour combination, mustard with maroon colour, మంచి ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్, మంచి ఒక డైమండ్ డిజైన్ లాగా డిజైన్ తీసుకున్నాం. మస్టర్డ్ స్మాల్ డిజైన్ అండి, mustard with maroon colour combination, Maroon colour, violet colour, small design అండి, లీఫ్ డిజైన్ వస్తుంది. Rust with green colour combination, grey with red colour. Only five sixty rupees అండి. మల్మల్ cotton sarees మనం చూస్తున్నాం, ఓన్లీ ఐదు వందల అరవై రూపాయలు. Baby pink with grey grey colour, mustard colour, blue with pink colour combination. ఇప్పుడు మనం ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాం, సేమ్ అదే కాన్సెప్ట్లో కలర్స్ అండి. పెసర green with royal blue, Kalamkari print style వస్తుందండి. Grey colour combination, పెసర green colour combination, mustard colour, grey colour, royal blue with green colour combination. చాలా బాగుంది. చిన్న ప్రింట్స్ కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పెసర green with pink colour combination, flower bunches వచ్చాయండి. కలంకారీ ప్రింట్లు mustard colour combination, rust colour, grey colour combination, rust colour, royal blue, baby pink, tomato pink shade, off white with mustard colour, పెసర గ్రీన్. కొన్ని డిజైన్ల colours, mustard, ఆనంద బ్లూ, పెసర గ్రీన్ కలర్, మెరూన్ కలర్, ఒకటి పీచ్ కలర్. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. డిజైన్స్ ఎన్ని డిజైన్స్ మనం చూస్తాం, చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. Mustard with maroon colour combination, baby pink, orange with grey colour, grey colour, off white with పెసర green colour combination, royal blue, baby pink with royal blue colour combination. Only five sixty rupees అండి, ఐదు వందల అరవై రూపాయలు. మల్మల్ cotton sarees మనం చూస్తున్నాం. ఆనంద blue colour combination, pink colour, పెసర green, grey with pink colour combination, maroon with mustard colour combination, ఆనంద బ్లూ. చాలా బాగున్నాయి కలర్స్ వస్తుంది. మస్టర్డ్ విత్ పెసర గ్రీన్, పెసర green with red colour combination, red with yellow, Kalamkari design, ఆనంద blue colour. Saree red colour, mustard colour combination, lemon yellow combination, orange with grey colour combination, పెసర green with royal blue colour combination. Saree mustard కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మరొక colour grey with black colour. చూసారు కదండి, శారీస్ చాలా బాగున్నాయి చూడండి. Summer special cotton sarees, mulmul cotton చూసాము, malai cotton, two different two different price తోటి చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూసామండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన డిజైన్ స్క్రీన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ saree కూడా ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. బల్క్లో కూడా మనం సప్లై చేయగలుగుతామండి. రీసెలర్స్ కూడా మనకు బల్క్లో కావాలన్నా క్వాంటిటీ వైజ్ బల్క్లో కూడా మనం సప్లై చేయగలుగుతాం. క్వాంటిటీ మనకి శారీస్ ఉంటాయండి. cotton sarees పెట్టుబడులు కూడా చాలా మంచి తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు అండి. Pure cotton saree, hundred percent cotton fabric అండి. నమస్తే అండి, మరొక ఐటమ్ తోటి కలుస్తాం.